హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నానండి. ఇది కార్తీక సోమవారము మొదటి వారం ఉన్నటువంటి వ్లాగు. ఇంకా 5 గంటల నుంచి అయితే నాకు మధ్యాహ్నము 12 గంటల దాకా ఉన్నటువంటి వ్లాగ్ మొత్తం కూడా మీకు చూపిస్తాను. ఈరోజు నేను కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసుకుని ఇంకా శివాలయానికి కూడా వెళ్ళానండి. ఇంకా అక్కడ కూడా మొత్తం పూజ చేసుకునే వీడియో మొత్తం కూడా దీంట్లో కంటిన్యూగా అయితే వస్తూ ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగే నేను ఇంకా 5 గంటలకైతే నిద్ర లేచానండి. ఇంకా నిద్ర లేచి అయితే బయటకైతే వచ్చానండి. అసలు క్లైమేట్ అయితే చాలా కూల్గా అయితే ఉంది. మాకు డైలీ కూడా వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయండి. ఇంక ఈ వర్షాల వల్ల పిల్లలకు కూడా అయితే హాలిడేస్ అయితే ఇచ్చేసారు. ఇంకా నేను మార్నింగే ఇంకా బట్టలన్నీ కూడా కొన్ని ఉంటే అవన్నీ కూడా నేను వాషింగ్ మిషన్కి అయితే వేసేసానండి. ఇంకా సెకండ్ ట్రిప్ కూడా ఉంటే కొన్ని బట్టలన్నీ కూడా మిషన్కి అయితే వేసేసాను మార్నింగే. ఇంకా ఆ తర్వాత అయితే మాకు బట్టలు ఆరడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందండి అసలు ఈ వర్షాలు పడకుండా. అందువల్ల ఎక్కువగా బట్టలు అయితే చేరిపోయాయి ఇంట్లో. అందువల్ల ఇప్పుడు కొంచెం లైట్గా అయితే వర్షం తగ్గిందని అయితే మిషన్కి అయితే వేశాను. ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి ఇల్లంతా కూడా మాఫ్ పెట్టేసి ఇల్లంతా కూడా క్లీన్గా తుడిచేసాను. ఇంకా అప్పటికే టైం అయితే 6 అయితే అవుతూ ఉందండి. ఇంకా బయట అంతా కూడా మార్నింగ్ నీట్గా అన్నీ కూడా క్లీన్ చేసి కడిగేసి ఇంక ఇంటి ముందర కూడా ఒక ముగ్గు అయితే వేసుకునేసానండి. ఇంకా ఇప్పుడు టైం అయితే 6 అవుతూ ఉంది. అసలు 6 గంటలకు కూడా అసలు మంచు చూడండి ఎలా ఉందో. మా ఇంటి దగ్గర అయితే చల్లగా అయితే ఉందండి క్లైమేట్ అయితే. మాకు మార్నింగే చాలా చలిగా ఉంది అసలు బయట రావాలంటే. ఇంకా ఇప్పుడు టైం అయితే 6 అవుతూ ఉందండి. ఇంకా ఇంటి ముందర కూడా దీపారాధన అయితే చేసుకోవాలి కదా. ఇంకా తులసమ్మ దగ్గర కూడా అయితే దీపారాధన చేసుకోవాలి. కార్తీక మాసంలో మనం ఎప్పుడూ కూడా సూర్యోదయానికి ముందుగానే ఇంట్లో దీపారాధన చేసుకోవడం చాలా మంచిదండి. ఇంకా అందువల్ల అయితే నేను మార్నింగే ఇంకా సూర్యోదయం కాకముందుగానే ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇంకా గడప దగ్గర కూడా అటువైపు ఇటువైపు కూడా దీపారాధన అయితే చేసుకుంటాను. ఇంక ఇంట్లో కూడా అయితే పూజ చేసుకోవడానికి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈరోజు స్వామివారికి అయితే నేను ఇంకా అభిషేకాలు అయితే చేసుకుంటాను, మొదటి కార్తీక సోమవారం కాబట్టి. ఇంకా ఆ తర్వాత అయితే ఇంక ఈ పనులన్నీ కూడా నాకు కంప్లీట్ అయితే అయిపోయినాయండి. కంప్లీట్ అయిపోయి ఇంకా నేను కూడా అయితే స్నానం అయితే చేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా వచ్చేసి గడప దగ్గర అయితే దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసుకున్నాను. ఇంకా లోపల అయితే చేసుకోవడానికి దీపం అయితే వెలిగించేసి ఇంకా ఫస్ట్ అయితే వచ్చి గడపల దగ్గర తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నానండి. ఇంకా అభిషేకాలు అవన్నీ చేసుకో లోపల కొంచెం లేట్ అవుతుందనేసి ఫస్ట్ అయితే ఇక్కడ తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని గడప దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకునేసానండి. ఇంకా ఇక్కడే మాకు మారేడు చెట్టు ఉంది కాబట్టి ఇంక ఇక్కడే దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా కార్తీక మాసంలో మనం ప్రతిరోజు కూడా ఇలా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. ఈ కార్తీక మాసం మొత్తం కూడా మనం శివకేశవుల్ని ఇద్దరిని కూడా ఆరాధించడం చాలా మంచిది. ఇంకా ఇప్పుడే దీపం అయితే పెట్టానండి 6:30కి. ఆ లోపలైతే కరెంట్ అయితే పోయేసింది. ఇంకా ఈ దీపం కాంతులలో మా పూజా రూమ్ని అయితే మీకు కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడే లైట్ అయితే వచ్చింది.
ఇంకా ఆ తర్వాత దేవుడి దగ్గర అంతా కూడా పువ్వులతో అలంకరించుకున్నాను. ఇంక ఈ విధంగా శివయ్య దగ్గర అయితే 3 దీపాలను కూడా వెలిగించుకున్నానండి. వెలిగించుకొని ఇంకా ఈ విధంగా లక్ష్మీనారాయణ ఇద్దరిని కూడా పూజ చేసుకోవడం చాలా మంచిది ఈ కార్తీక మాసం మొత్తము కూడా. అందువల్ల తులసి దళాలు కూడా దేవుడి దగ్గర అయితే తీసుకుని వచ్చి పెట్టానండి. ఇంకా సన్నజాజి పువ్వులు ఇంకా లక్ష్మీనారాయణ ఇద్దరి దగ్గర కూడా అలంకరించుకొని ఈ విధంగా పువ్వులతో అయితే అలంకరించుకొని పూజ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఈరోజు శివయ్యకి అయితే నేను ఇంకా పాలతో అభిషేకం అయితే చేస్తూ ఉన్నానండి. పాలతో, నీళ్ళతో, గంధం ఉంటుంది కదండి, ఇంకా గంధముతో ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకున్నాను. మనకి పాలు అట్లాంటివి ఏమీ లేనప్పుడు కూడా మనము కొంచెం నీళ్ళు అయితే తీసుకొచ్చి ఇలా లింగం మీద అయితే నీళ్లు పోయడం చాలా మంచిదండి. ఇంట్లో శివలింగాన్ని పెట్టి పూజించుకోవడం చాలా మంచిది ఈ కార్తీక మాసంలో, చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంట్లో కూడా మీరు కూడా అయితే శివలింగాన్ని అయితే తీసుకొని వచ్చి పెట్టుకోండి. ఎటువంటి భయాలు అవి ఏమీ లేకుండా అసలు ఇంట్లో మనం నిష్టగా పూజ చేసుకోవడం చాలా మంచిదండి. మనం పూజా రూమ్లోనే పెట్టుకుంటాం కాబట్టి చిన్న శివలింగాన్ని అయితే తీసుకొని వచ్చి పెట్టుకోండి, చాలా మంచిది ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా మనము శివయ్యకి అభిషేకం చేసుకుంటూ ఉంటే ఈ కార్తీక మాసం కూడా చాలా మంచిది. ఇంకా ఈ విధంగా అయితే దేవుడికి అయితే అభిషేకాలన్నీ కూడా నాకు పూర్తయిపోయినాయండి. ఈ విధంగా అయితే స్వామివారికి పువ్వులతో అలంకరించుకొని బిల్వదళాన్ని అయితే స్వామివారికి సమర్పించి ఇంక ఈ విధంగా హారతిని అయితే ఇచ్చాను. ఇంకా ఈ కార్తీక మాసం మొత్తం కూడా మనం ఈ విధంగా శివకేశవుని ఇద్దరిని కూడా ఆరాధించుకోవడం చాలా మంచిదండి. ఇంకా స్వామివారికి నేను ఇంకా చంద్రహారతిని అయితే ఇచ్చి ఇంక ఈ విధంగా అయితే పూజ అంతా కూడా చేసుకున్నానండి. మీరు కూడా ఇంట్లో శివలింగాన్ని పెట్టి పూజ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఎటువంటి భయాలు అవన్నీ ఏమీ లేకుండా మనం ప్రతిరోజు కూడా శివయ్యకి ఒక చెమ్ముడు నీళ్ళు తీసుకొచ్చి శివయ్యమైన పైన అయితే పోసి అభిషేకం చేసుకొని పూజ చేసుకోవడం చాలా మంచిదండి. ఇంకా ఈ విధంగా అయితే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత అయితే నేను శివ అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను, చంద్రాష్టకం చదువుకున్నానండి, బిల్వాష్టకము, లింగాష్టకము ఇవన్నీ కూడా చదువుకుంటూ ఉన్నాను మార్నింగే. ఇంక ఈ విధంగా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ నుంచి అయితే నేను ఉపవాసం అయితే ఉండేసి ఇంకా మధ్యాహ్నము 9 గంటలకి అలా నేను ఇంకా మా ఊరు దగ్గర ఉన్నటువంటి శివాలయానికి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడ కూడా దీపారాధన చేసుకోవడానికి ఇంక ఇంట్లో అంతా కూడా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్సెస్ చేయడానికైతే ఇంకా స్కూల్ లేదు కాబట్టి ఇంకా నాకు టెంపుల్కి అయితే వెళ్ళడానికైతే ఈజీగా ఉంది. అసలు మాకు వర్షం అయితే పడుతూనే ఉందండి, డైలీ పడుతూనే ఉన్నది. అసలు వర్షము బయట వెళ్ళడానికి కూడా లేదు. ఇంక ఈ రోజే కొంచెం అయితే తగ్గింది. ఇంకా చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా ఎలాగో అలా చేసుకొని అయితే వెళ్ళిపోదామనేసి ఇంకా నేను మా పాప ఇద్దరు కూడా బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా అక్కడ దీపాలు అయితే వెలిగించి ఇంకా అక్కడ పూజ అయితే చేసుకొని ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని అయితే వద్దామని అయితే ఇంకా నేను మా పాప అయితే బయలుదేరేసాము. ఇంకా టైం అయితే 9 అయితే అవుతూ ఉందండి. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా నేను ఈరోజు మొత్తం కూడా ఉపవాసం అయితే ఉంటానండి 12 గంటల దాకా.
ఇంకా ఉపవాసం ఉండి ఇంకా ఆ తర్వాత 12 గంటల నుంచి అయితే నేనైతే భోంచేసుకుంటానండి. ఇంకా పిల్లలకైతే తినాలి కాబట్టి ఇంకా పిల్లలకైతే ఇడ్లీ ఆ విధంగా అయితే చేసి చేసి పెట్టేసి ఇంకా నేను టెంపుల్కి అయితే బయలుదేరేసాను. నేను మా పాప అయితే టెంపుల్ లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ నాగాలమ్మ అయితే ఉంటుంది. ఇంకా ఇప్పుడు నాగుల చవితి రోజు మొక్కని వాళ్ళు అందరూ కూడా ఇంకా ఈ రోజు కార్తీక సోమవారం రోజు అయితే పూజలు అయితే చేసుకుంటారండి. అందువల్ల ఇక్కడైతే అందరూ కూడా దీపారాధన అయితే చేసుకొని ఇంకా నాగుల చవితి రోజు కూడా చేసుకొని వాళ్ళు పూజలు కూడా ఈ రోజు అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేను కూడా ఇక్కడ శివయ్య దగ్గర ముందర వెనకైతే శివలింగం అయితే ఉంటుందండి. ముందరైతే ఒక పెద్ద పుట్ట వచ్చి ఇంక ఈ విధంగా జంట నాగుల విగ్రహాలు అయితే ఉంటాయండి. ఇంక ఇక్కడంతా కూడా పూజలు అయితే చేసుకుంటూ ఉన్నారు. నాగుల చవితి రోజు చేసుకునే వాళ్ళు ఇంక ఈ రోజు అయితే పూజలన్నీ కూడా చేసుకుంటూ ఉన్నారండి. ఇంకా నేను కూడా ఇంటి దగ్గర నుంచి అయితే దీపాలు అయితే తీసుకొని వచ్చుకున్నానండి. ఇంకా ఇక్కడే దీపాన్ని అయితే వెలిగించుకుంటూ ఉన్నాను. ఫస్ట్ కొంచెం పసుపు కుంకుమ అయితే చల్లేసి ఇంకా ఆ తర్వాత అయితే ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇంకా పువ్వులన్నింటినీ కూడా వేసేసాను. వేసేసి ఇంకా చుట్టూ కూడా పువ్వులతో అలంకరించుకొని ఇంకా నా దగ్గర ఉన్నటువంటి 3 దీపాలను అయితే వెలిగించాను. ఇక్కడ శివయ్య దగ్గర అయితే ఎదురుగా వెలిగించుకొని ఇంక ఈ విధంగా అయితే స్వామివారికి పూజను అయితే చేసుకున్నానండి. నేను ప్రతి వారము వారము కూడా ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకుంటాను. కార్తీక సోమవారము ప్రతి కార్తీక సోమవారం అప్పుడు కూడా నేను ఈ విధంగా అయితే ఉపవాసంతో వచ్చి ఇంకా ఇక్కడ శివలింగం దగ్గర అయితే పూజ అయితే చేసుకుంటానండి. ఈ శివాలయం మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా ఈ విధంగా అయితే పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే పెద్ద పుట్ట అయితే ఉందని చెప్పాను కదండి. ఈ పుట్ట పెరగడము తగ్గడము అయితే ఉంటూ ఉంటుంది. ఇంకా ఈ నాగుల చవితి కదండి, ఇంకా అందరూ పాలు అట్లా పోయడం వల్ల పుట్ట అయితే కరిగిపోతుంది, మళ్ళీ మామూలుగా స్థితికి అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చాలా మంది కూడా వచ్చి దీపాలను అయితే వెలిగించుకుంటూ ఉంటారండి. చాలా మంచిది. అంటే నాగాలమ్మ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కదండి. ఇంకా ఈ విధంగా దీపారాధన అందరూ కూడా చేసుకుంటూ ఉన్నారు. పిండి దీపాలను కూడా వెలిగించుకొని ఇంకా ఈ విధంగా నేను కూడా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చేసుకొని ఇంకా ఉపవాసంతో వచ్చి పూజ చేసుకున్నాను కదా. ఇంకా ఫస్ట్ ఇక్కడ దీపారాధన అయితే చేసేసి ఫస్ట్ ప్రదక్షిణ అయితే చేసుకున్నానండి. ఇంకా ప్రదక్షిణ చేసుకొని ఇంకా స్వామివారిని అయితే దర్శనం చేసుకొని ఇంక ఇక్కడ వచ్చి ఫస్ట్ దీపాన్ని అయితే వెలిగించుకుంటూ ఉన్నాను. చాలామంది ఇంకా ఈరోజు అయితే ఉసిరిక దీపాలు కానీ 365 ఒత్తులు ఉన్నటువంటి దీపాలు కానీ అవన్నీ కూడా వెలిగిస్తూ ఉంటారండి. ఇంకా చాలా మంది అయితే ఇక్కడికైతే వస్తూ ఉంటారు. ఈ ఆలయం చిన్నదే అయినా కానీ చాలా మంది అయితే వచ్చి ఇక్కడ దీపారాధన అయితే చేస్తూ ఉంటారండి. ఇక్కడ జంటనాగు విగ్రహాలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. చుట్టూ జంటనాగుల విగ్రహాలు అయితే ఉంటాయండి. నాగదోషాలు కానీ అట్లాంటి ఏ దోషాలు ఉన్నా కూడా పోతాయనేసి ఇక్కడికి వచ్చి చాలా మంది కూడా పూజలు అయితే చేసుకుంటూ ఉంటారు. ఇంకా చాలా వరకు కూడా ఈ రోజే 365 ఒత్తులు వెలిగించిన వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారండి. ఇంకా నేను కూడా అయితే పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకునేసాను. ఇక్కడ పుట్ట చూసారా అండి, ఇంతకుముందు చాలా చిన్నదిగా అయితే ఉండింది, ఇప్పుడు ఈ మధ్య అయితే మళ్ళీ పెరిగిపోయిందండి. ఇంకా ఈ విధంగా అయితే దారాలన్నీ కూడా కట్టి ఇంకా ఈ విధంగా నాగదేవతల విగ్రహాల దగ్గర అయితే పూజలు అయితే చేసుకుంటారు. చాలా మంది అయితే కార్తీక సోమవారం రోజే నాగుల చవితిలాగా జరుపుకున్నారండి.
ఇంకా ఆ రోజు నాగల చవితి రోజు చేసుకునే వాళ్ళు ఈ విధంగా కార్తీక సోమవారం రోజు అయితే ఇక్కడికి వచ్చి పూజలు అయితే చాలా మంది అయితే చేసుకొని ఇంకా గుడ్డు పాలు ఇంక ఈ పుట్టలోకి అయితే పోసి ఇంక ఈ విధంగా పూజను అయితే చేసుకున్నారు. ఇంకా నా పూజ అంతా కూడా ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ శివయ్య దగ్గరికి అయితే వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకున్నాను. అంటే ఫస్ట్ నేను పోయినప్పుడు అయితే చాలా మంది ఎక్కువగా అయితే ఉన్నారండి. ఇంకా ఆ తర్వాత అయితే కొద్దిసేపు నేను కూర్చొని ఇంకా లాస్ట్ ఇంక ఇంటికి బయలుదేరదాము అనే టైంలో అయితే ఇంక లోపలికి అయితే వెళ్ళాను. ఇంకా వెళ్ళి ఇంక ఇక్కడ కూడా శివయ్య దగ్గర అయితే నేను ఇంకా దర్శనం అయితే చేసుకున్నాను. ఇంకా ఇది చిన్న ఆలయం అయినా కానీ చాలా మంది అయితే జనాలు వస్తూనే ఉంటారండి. అసలు ఎప్పుడు కూడా రష్ ఎక్కువగానే ఉంటుంది ఇక్కడ. మార్నింగ్ టైంలో చిన్న టెంపుల్ అయినా కానీ చాలా మంది అయితే వస్తూనే ఉంటారు భక్తులు. ఇంకా మంగళవారము శుక్రవారం అయితే చాలా మంది అయితే ఇక్కడికి వచ్చి దీపారాధన అయితే చేస్తూ ఉంటారండి. ఇంకా ఈ కార్తీక సోమవారం కాబట్టి చాలా మంది అయితే వస్తూనే ఉంటారు. ఇంకా శివయ్యని మీకు కూడా అయితే దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. మొదటి కార్తీక సోమవారం రోజు ఈ విధంగా శివారాధన అయితే చేసుకొని ఇంకా శివయ్యని అయితే నేను దర్శనం చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. మీరు కూడా అయితే మనసులో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని అయితే చదువుకుంటూ ఉండండి. ఇంకా నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మీకు కూడా అయితే చూపిస్తూ ఉన్నాను. ఇలా చుట్టూ వైపు కూడా నా జంట నాగుల విగ్రహాలు అయితే ఉంటాయండి. మనం పుట్టనైతే తాకడానికి అయితే ఉండదు. చుట్టూ కూడా కమ్మినైతే కట్టేసి ఉంటారు కాంపౌండ్ లాగా. ఇంకా చుట్టూ కూడా మనకి నాగాల జంట నాగులు ఉన్నటువంటి విగ్రహాలని కూడా పెట్టేసి ఉంటారు. ఇంక ఈ విధంగా అయితే పూజ అంతా కూడా చేసుకొని ఇంకా ఆ తర్వాత శివయ్యని అయితే నేను అభిషేకం చేసుకొని ఇంక ఇంటికి అయితే బయలుదేరుతూ ఉన్నానండి. చినుకులు అయితే రాలుతూనే ఉన్నాయి. ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.